హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే ఇంట్రో ఇస్తున్నాను, కానీ మార్నింగ్ అయితే అక్కడక్కడ షూట్ చేశానండి. సో మరీ పెద్దగా కాదు, మా వాళ్ళు వ్లాగ్ తీయడానికి అయితే అస్సలు రారు. వాళ్ళు స్నానాలు చేసి రెడీ అవ్వడానికే చాలా టైం పడుతుంది అనమాట. సో అసలు రారనమాట. సో ఇంకా వాళ్ళకి క్యారేజ్ పెట్టి టిఫిన్ చేసి ఇంకా ఆ వన్ అవర్ ఒక నాకు ఒక పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది అనమాట. సో ఫేస్ని కూడా ఈ మధ్య పట్టించుకోవట్లేదండి, ఎలా పడితే అలా అయిపోయింది. సో అసలు వా నాకు తెలిసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి బట్టలు అయితే ఉన్నాయండి. నిన్న వేసైనా ఆరలేదు అస్సలు. మళ్ళీ ఈరోజు అయితే ఎండ వస్తుందని పెట్టాను. ఈరోజు ఎలాగైనా బట్టలు కంప్లీట్ చేసి ఐరన్ చేసి ఐరన్ చేసేసి బట్టలన్నీ కంప్లీట్ చేస్తాను. ఇంకా కింద వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి, అవి ఇప్పుడే వేసి వచ్చానమాట. అవి కూడా అయిపోవాలి. సో ఈరోజైతే కొంచెం ఎండ వస్తే ఒక్క ఆఫ్టర్నూన్ వరకు అయినా బాగుంటుంది. ఐరన్ చేసే చాలా స్టాక్ అయిపోయాయండి బట్టలు అయితే. బెడ్ మీద కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదనమాట. ఈ గది చిన్న గదిలో అయితే చిల్డ్రన్ బెడ్రూమ్లో మొత్తం బట్టలతో ఆక్యుపై చేసేసాను అనమాట. సో ఇంకా ఇప్పుడు టిఫిన్ చేయాలి. వాళ్ళు మార్నింగ్ అయితే వాళ్ళకి సేమియా ఉప్మా చేసి పెట్టేశానండి. నాకు అంత చల్ల ఎప్పుడో టెన్కి తింటాను కాబట్టి చల్లారిపోతే తినబుద్ధి కాదు, వాళ్ళకే చేసి పెట్టేశాను. సో ఇప్పుడైతే ఇడ్లీ పిండితో నేను కొంచెం మందంగా అట్టు వేసుకుని తింటాను అనమాట. చట్నీ అయితే చేసుకున్నాను. లూసీ రూబీ చూసారా ఎంత ప్రశాంతంగా పడుకున్నాయో. ఈ మేడం మా మేడం ఏం చే ఏయ్ కొడతా చూడలేగా, ఇటు చూడు. ఇది హ్యాపీగా టిఫిన్ తినేసి పడుకున్నాయి. మా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు నై మ్యాక్సిమం నైన్ థర్టీ అవుతుందండి. బెడ్రూమ్ సర్దితే సరిపోతుంది. ఈరోజైతే నేను ఫోర్కి లేచాను అనమాట. అందుకే కొంచెం తొందరగా అవే పనులు. సో కర్రీ వచ్చేసి ఫిష్ కర్రీ, పిల్లలకి అయితే బిర్యానీ, రైతా, రసం, రైసు అయిందనమాట. సో అంటే కొంచెమే పట్టి పట్టుకెళ్ళారు పిల్లలు, ఎగ్ రై ఎగ్ బిర్యానీ చేయమనేసి. సో అందులోకి అయితే పెరుగు చట్నీ చేసేసాను, కర్రీ ఏం పెట్టలేదనమాట. ఇంకా మా వాళ్ళకి హరిజ్జికి మా వారికి అది ఫిష్ కర్రీ అనమాట. ఇప్పుడు నేను ఒక కర్రీ చేసుకోవాలి, అదే అర్థం కావట్లేదు. ఈరోజు అయితే టెంపుల్కి కూడా వెళ్ళలేదని ట్యూస్డే రోజున అసలు ఏదోలా అనిపిస్తుంది. అంటే పని అవ్వలేదనమాట. స్కూల్కి వెళ్ళి హడావిడి క్యారేజీల్లో అయితే పని అవ్వలేదు. ఈలోపు మా వారైతే వెళ్ళిపోయారనమాట. సో ఈరోజు అయితే వెళ్ళడం లేదు. సో ఈవినింగ్ అయితే అక్క షాపింగ్కి వస్తానని చెప్పింది. సో అలాగా టెంపుల్ అదే దారిలో అనమాట. అప్పుడైతే డబ్బులు వేసేస్తాను. సో ఇంకా అందుకోసం అయితే ధీమాగా అని, లేదంటే షాపింగ్ వెళ్ళకపోయినా నేను ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత వెళ్దామని అనుకుంటున్నాను. సో మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చండి. సో ఈవినింగ్ ఇంకా మంచిది. సో ఇంక ఇప్పుడైతే ఇప్పుడు టిఫిన్ తినేసి బట్టలు అయితే ఐరన్ చేసేస్తానండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోద్దు, ఓకేనా?
సో మార్నింగ్ అయితే నీట్గా అంతా క్లీన్ చేసుకుని ముగ్గు పెట్టేసుకున్నాను. ఈరోజు అయితే గడపకి అది కూడా పెట్టుకుంటాను. ట్యూస్డే కదా, ట్యూస్డే ఫ్రైడే అయితేను. సో బయట తులసమ్మ దగ్గర దీపం పెడతాను ట్యూస్డే ఫ్రైడే. సో మిగతా రోజుల్లో అయితే అగరబత్తి అయితే వెలిగిస్తాను అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇది వరకు ఏంటంటే సో మార్నింగ్ స్టార్ట్ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే మొబైల్ ఛార్జింగ్ ఉండట్లేదు నైట్ అంతా ఎక్కువ వాడడం వల్ల. సో ఇంకా మొబైల్ పట్టుకుంటే పని కూడా అవ్వదు అన్నట్టుగా ఇంకా తొందర తొందరగా అయితే చేస్తున్నాను. అంటే పిల్లల స్కూళ్ళు ఓపెన్ అయిపోయాయి కదా, ఇంక స్కూల్కి వెళ్ళడం కదా, హాట్ వాటర్ పెట్టడం, టిఫిన్ చేయడం, ఇంక వంట చేయడం, ఇదంతా హడావుడైపోతుంది. సో అందుకోసం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను ఇదివరకు అయితే. సో ఇంకా బయట అంతా క్లీన్ చేసుకోవడం, ముగ్గు పెట్టుకోవడం, ఇదంతా లే టీ టిఫిన్ ఒకటే ఉండేది. సో అందుకోసం మెల్లగా చేసుకునేదాన్ని. ఇంక ఇప్పుడైతే ఉరుకులు పరుగుల కింద ఉంటుందన్నమాట. ఇంకా మ్యాక్సిమం కొన్ని నైట్ అరేంజ్ చేసుకుంటున్నాను, లేదంటే ఇంకా హడావుడైపోతుంది. సో ఈరోజు అయితే సింపుల్గా సేమియా ఉప్మా చేసేస్తున్నాను. సో మా వాళ్ళకి వచ్చేసి ఈరోజు ఎగ్ బిర్యానీ చేయమన్నాడండి మా వాడు. సో ఒక్కటే ఎగ్ ఉంది, ఎగ్ ఎగ్ చేతో కొంచెమే చేసేసి రైతా చేసేస్తున్నాను అనమాట. ఇంక స్కూల్కి రోజు అదే తీసుకెళ్తానన్నారు. యాక్చువల్గా నిన్నే మండే రోజునే చేయమన్నారు వెజ్ బిర్యానీ. నాకు ఆ రోజు ఆ రోజైతే ఇంకా నాకు స్టమక్ పెయిన్, మోషన్స్ అవి రావడం వల్ల నాకు అస్సలు అవ్వలేదు. పప్పు ఏదో ఒకటి పెట్టేశాను అనమాట, పప్పు చారు ఏదో చేసి పెట్టేశాను, వడియాలు వేపేసి. సో ఇంక ఈ రోజు అయితే బాగానే ఉంది కదా అని చేశాను. కానీ ఈరోజు కూడా ఉంది కొంచెం డల్గాను, స్టమక్ పెయిన్ అయితే వస్తుంది. రైస్ మనకి చేంజ్ అయినప్పుడు ఒక్కొక్కసారి అలా అనిపిస్తుందేమో కానీ నాకు రైస్ తిన్నప్పుడు బాగా స్టమక్ పెయిన్ అయితే వస్తుంది అనమాట. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టీ చూసారు కదా, నేను వేరే వర్క్ చేస్తూ ఉన్నప్పుడు చూసారు ఎంత మరిగిపోతుంది అనమాట. మళ్ళీ పాలు వేసి పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి నాకు అలా వేస్ట్ అయిపోతాయి అనమాట. మరగాలి, మరిగితేనే టేస్ట్ ఉంటుందని పెట్టుకుంటాను, అది బాగా మరిగిపోతుంది. సో మళ్ళీ పాలు కాచుకుని పెట్టుకుంటాను ఈ లోపు అయితే. ఇప్పుడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే బట్టలు ఐరన్ చేద్దామనేసి, ఇంకా బోర్ కొడుతుంది కదా ఇంక బట్టలు ఐరన్ చేయడానికి ఇంక మంచిగా సాంగ్స్ పెట్టుకొని ఏంటి ఇవి మొత్తం కంప్లీట్ చేసేద్దాం అన్నట్టు ఫిక్స్ అయ్యాను అనమాట. ఏమవుతుందో ఏంటో చూడాలి. సో ఇంకా నాకు బోర్ కొట్టేస్తుంది అనమాట. ఇవి ఇవి ఐరన్ చేయడానికి ఎంత పనైనా చేయొచ్చు, కానీ ఐరన్ చేయడం పెద్ద హెడేక్ అనమాట. సో ఎక్కడొక్కడ సర్దితే కానీ ఇల్లు మొత్తం గందరగోళం కింద ఉంటుందని నేను బెడ్ ఎక్కాననేసి మా రూబీ కూడా పైకి ఎక్కడానికి అయితే ట్రై చేస్తుంది అనమాట. సో నేను ఇప్పుడు ఈరోజు ట్యూస్డే రోజు నా బాక్స్ అయితే వాళ్ళకి రైతా చేసి పెట్టేశాను కదా బిర్యానీ. మా వాళ్ళకేమో ఫ్రెష్ ఫిష్ మొన్న సండే ఉంటే ఫ్రై చేసి ఇచ్చేసాను రసం పెట్టేసి. ఇంకా నేను వచ్చేసి క్యాబేజీ చేసుకుందామని అనుకుంటున్నాను, ఫ్రై కానీ పప్పులో కానీ వేసుకొని. సో క్యాబేజీ ఏంటంటే నేను పప్పులో వేసి కొంచెం హాఫ్ మాత్రమే చేసుకుని తిన్నాను. సో మళ్ళీ ఇంక ఈవినింగ్ అది వేస్ట్ అయిపోతుందని ఇలా పకోడీ వేసాను కానండి, మా వాళ్ళు స్కూల్ నుంచి రాగానే ఆయిల్ ఫుడ్ ఈ మధ్య అసలు ఎక్కువ తినట్లేదు, ఇది వరకు తినేవారు. సో సమ్మర్లోనే ఎక్కువ తినేవారు. ఇప్పుడు ఇంకా స్కూల్ నుంచి వచ్చి ఫుల్ టైర్డ్ అయిపోయి పాపం అస్సలు తినట్లేదు అనమాట. ఇంకా చేశాను కదా తినండి, వేస్ట్ అయిపోతుంది వేస్ట్ అయిపోతుంది అనేసి వాళ్ళని బలవంతం పెట్టి అరిచేసి, అంటే నేను చేసినప్పుడు తినడానికి బాధపడిపోతారు. అదే వాళ్ళంతట వాళ్ళు చేయమన్నప్పుడు నాకు చేయడానికి బద్ధకం అనమాట. అలా ఉంటుంది మా వాళ్ళతోని. ఇంకా సాస్ వేసుకు తింటే బాగుంటుంది కదా తినండి అనేసి ఇస్తున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా టమాటా సాస్ ఉంటేనే మా వాడిని వీడియో తీయమంటే గందరగోళం చేసి పడేస్తాడు. ఇంక ఇప్పుడు ఇవి తినేయడమే అనమాట. సో నాకైతే బాగానే అనిపించే కానీ నిజంగా కొంచెం ఆయిల్ ఎక్కువ పెట్టినట్టు అనిపించింది. నేను ఫస్ట్ టైం చేయడం ఇది. ఎప్పుడు నేను అయితే క్యాబేజ్ పకోడీ అయితే నేను ఎప్పుడు వేయలేదండి. ఇంకా నైట్ వచ్చేసి మొత్తం అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇంకా ఇదైతే బయట పెట్స్కి అయితే పెట్టేస్తానండి. మార్నింగ్ కర్రీ ఉంది, అది కలిపేసి అయితే పెట్టేస్తాను అనమాట ఇప్పుడైతేను.
సో ఇంకా దీపం పెట్టేసుకున్నాను, అన్నం తినేసాను, పెరుగన్నం తినేసాను అనమాట. ఇంక ఇప్పుడు స్టవ్ అది క్లీన్ చేసుకున్నాను. పిల్లలు అయితే హోంవర్క్ చేసుకుంటున్నారు. సో ఇంక బయట అయితే మిడతలు అవి వస్తున్నాయి, లైట్ ఆఫ్ చేసాను. ఈవినింగ్ దీపం అయితే పెట్టేసుకున్నాను. బట్టలన్నీ ఫైనల్గా అయితే అన్నీ మడత పెట్టేశానండి. ఫైనల్గా మొత్తం బట్టలు అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. సో టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది టైం అయితేను. సో వ్లాగ్ ఎండ్ చేద్దాం. మార్నింగ్ నుంచి అయితే అసలు తీయడం అయితే అవ్వలేదు, నాకు అవ్వట్లేదు అనమాట. హెల్త్ ఒకటి బాగాలేదు, సో ఇంకా అందుకోసం అయితే అవ్వట్లేదు. దీపం పెట్టుకునేటప్పటికే సెవెన్ థర్టీ అయిపోయింది. పిల్లలకి స్నాక్స్ చేసి అవన్నీ క్లీన్ చేసుకునేటప్పటికి ఇంకా రైస్ పెట్టుకుని పెరిగేసుకుని తినేసాము నేను పిల్లలు కూడా. సో పెరిగేసుకొని తినేసామన్నమాట. సో ఇంకా బయట మార్నింగ్ ఏమీ తినాలనిపించలేదు. సో ఇంకా డై నైట్ ఇంకా సింపుల్గా తింటే మంచిదనేసి పెరిగేసుకుని తినేసాము. సో ఇంకా మా వారు వస్తే మాత్రం ఏ ఆమ్లెట్ అన్నా వేస్తాను, లేదంటే ఫిష్ ఉంది, ఫిష్ కర్రీ ఉంది, అది వేసుకుని పెట్టేస్తాను అనమాట. సో ఇంకా బయట అయితే బయట పెట్స్కి అయితే కొంచెం రైస్ ఉంది, మార్నింగ్ది కర్రీస్ ఉన్నాయి, కలిపేసి పెట్టేస్తాను. సో ఇంకా అది ఇంకా నాకు హెల్త్ బాగోక మార్నింగ్ నుంచి వ్లాగ్ ఏం తీయలేదండి. అంటే పింపుల్స్ అవి వచ్చేసి నిన్నంతా వామిటింగ్ మోషన్స్ అనమాట. సో అందుకోసం అయితే వ్లాగ్ ఈ మధ్య అసలు తీయట్లేదు. సో that అంటే ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు ఈ రింగ్ ఉంటుంది కదా, ఈ రింగ్ అయితే దీనికి ఇలా తగిలేసి ఇంకా ఇలా తగిలి ఇది చీరేసింది అనమాట. ముక్కు పుడకకి బాగా పెయిన్ పట్టేసింది అనమాట. ఇంకా ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు ఇది కొంచెం లూజ్గా చేశారు. ఇంకా ఇది ఇది లూజ్ ఉండడం వల్ల అది ఇక్కడ ఇలాగ కుక్కేంలా తగిలేసి ఇంకా ఇక్కడ వరకు వచ్చేసింది అనమాట, కొద్దిగా బ్లడ్ లాగా. ఇంకా పెయిన్ బాగా పట్టేసింది. మార్నింగ్ ఒకసారి లైట్గా తగిలింది, అప్పుడు తగ్గిపోయింది. ఇంకా ఈవినింగ్ టైంలో బాగా ఎక్కువ పట్టేసింది. పుండు మీద కారం చల్లినట్టు హెల్త్ బాగాలేనప్పుడు ఇలాంటి పెయిన్స్ అన్నీ తగులుతాయి అన్నమాట మనకి. సో ఏం చేయలేం. సో ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి పడుకోవడమే. బయట వాటికి అన్నం పెట్టేసి వచ్చి కొంచెం చెత్త ఉంది పాడేసి పెట్స్కి అయితే భోజనం పెట్టేసి పడుకుని పోవడమే అనమాట. ఆఫ్టర్నూన్ అయితే ఆ బట్టలన్నీ ఐరన్ చేసేటప్పటికి ఫుల్గా నిద్ర వచ్చేసింది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకుని పోయినా. అందుకే ఈవినింగ్ పని అయితే చాలా పిచ్చి పిచ్చి అయిపోయింది అనమాట. హడావిడైపోయి చిరాకు వచ్చేసింది ఇంకా. సో ఇంకా పిల్లలు వచ్చేటప్పటికి ఏ పని చేయలేదు, ఎందుకంటే పడుకుని పోయేటప్పుడు లేచేటప్పటికి ఫోర్ అయిపోయింది. ఫోర్ బద్ధకంగా ఫేస్ వాష్ చేసుకొని ఈ మళ్ళీ రింగ్ తగలడం వల్ల ఇంకా మళ్ళీ ఇంకా అలా కూర్చుని పోయాను అనమాట. టీ తాగి బట్టలన్నీ మడత పెట్టేటప్పటికే నాకు సెవెన్ అయిపోయింది. వాళ్ళకి రైస్ పెట్టి ఇంక పెరుగన్నం తినేసి నేను బా స్నానం చేసి వచ్చి దీపం పెట్టేసుకుని ఇప్పుడు నేను తిన్నాను. వాళ్ళకి పెట్టేసిన తర్వాత నేనైతే దీపం పెట్టేసుకుని తిన్నాను అనమాట. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching, bye. ఇదైతే చిన్న వ్లాగే, సో కొంచెం లాస్ట్లో అయితే ఎక్కువ మాట్లాడినట్టున్నాను. ప్లీజ్ ప్లీజ్ స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు.